శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా మీకు అందరికీ సుపరిచితమే. ఈ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా దగ్గర రాజమండ్రికి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న కోరుకొండ ఇది. నేను గోకవరం గ్రామ కాపురస్తుడైనప్పటికీ కూడా శ్రీరంగపట్నం కానీ, కోరుకొండ కానీ, కాపవరం కానీ, అలాగే వెస్ట్ గోనగూడెం కానీ, ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉండే భక్తుల యొక్క భక్తి శ్రద్ధలకు నాకు చాలా సంతోషం అనిపించి ఈ రోజున కోరుకొండ గ్రామ ప్రజలతో మమేకమయ్యి ఎన్నో కార్యక్రమాలు చేయడానికి నేను ఇక్కడికి వచ్చాను. నేను కోరుకొండ వచ్చాను. నేను ముఖ్యంగా మన సర్పంచ్ గారు ఎవరైతే ఉన్నారో సర్పంచ్ గారు, అలాగే మన జిల్లా యువమోర్చా ప్రెసిడెంట్ మన మీ పేరు రజనీ గారు వారు కూడా ఇక్కడికి వచ్చారు. మా ఉపాధ్యక్షులు, రామసేన ఉపాధ్యక్షులు మన వరసాల ప్రసాద్ గారు, అలాగే ఎర్రకోటి దొర గారు, మా ధర్మరాజు గారు, తమ్మన్ గారు, వీళ్ళందరితో కలిసి వచ్చాము మేము. కారణం ఏంటంటే లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి ఇప్పుడు దాకా నేను ఏమీ చేయలేదు. చాలా వేదన ఉండేది మనసులోని. ఆ స్వామివారి కరుణాకటాక్షాలతోటి మన ప్రెసిడెంట్ గారు ఎవరైతే గణేష్ గారు ఉన్నారో ఆయన ఒక ప్రపోజల్ పెట్టారు. స్వామివారికి ప్రతి వైభవంలోని కూడా పందిరి వేసి తీయాలంటే 80,000 రూపాయలు అవుతుందండి. మనకు శాశ్వత ప్రాతిపదిక మీద ఏదన్నా ఒక షెడ్ నిర్మించడం జరగడానికి ఏదైనా సాయం చేస్తారని అడిగాను. అది 10 లక్షల రూపాయలు అవుతుందంటే మీకు విరాళం 50,000 వచ్చిందంటే నేను 9,50,000 ఇస్తాను, లేదా మీకు మొత్తం 10 లక్షలు మీరే ఇవ్వండి నేను ఇస్తాను, మీరు ప్రారంభించండి చెప్పాను. వారు ఈ మధ్య కాలంలో మొన్న కాపవరం శివాలయం గుడికి వచ్చినప్పుడు ఫంక్షన్కి వచ్చారు. అక్కడ కలిసినప్పుడు ఆయన 4 లక్షల రూపాయలతోటి ప్రపోజల్ తీసుకొచ్చారు. ఆయన 4 లక్షల రూపాయలు నేను ఇస్తానని చెప్పి ఈ రోజు 1,00,000 రూపాయలు చెక్ వారికి ఇవ్వడం జరిగింది. మొట్టమొదటి వితరణగా 1,00,000 రూపాయలు చెక్ ఇవ్వడం జరిగింది. మిగతా 3 లక్షల రూపాయలు వారు ఎప్పుడు ఫోన్ చేసినప్పుడు నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ఇది కాకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారంటే అందరికీ తెలిసిన ప్రత్యేక విశిష్టత కలిగిన దైవం. ఆయన మనకి ఈ మధ్య కాలంలో ప్రబలంగా ఉన్నారు. ఆయన మొన్న నరసాపురంలో కూడా ఆకుపచ్చని రంగులు దుస్తులు వేసుకున్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి మాలతోటి భక్తులు కనిపించడం నాకు చాలా సంతోషం అనిపించింది. అక్కడ రామకృష్ణ అని చెప్పి ఒక ఆయన తెలుసున్న మాకు ఉంగరాల ఆదివిష్ణు అని చెప్పి ఆయన బంధువు, ఆయన ప్రత్యేకించి ఆహ్వానం మీద వెళ్ళాం అక్కడికి. చాలా బాగుంది. అది కోనేరులో పెద్ద విగ్రహం కట్టారు. అది దాదాపుగా 9 అడుగులు 10 అడుగులు విగ్రహం కట్టారు అక్కడ. చాలా బాగుంది. ఆ కార్యక్రమానికి వెళ్ళి రావడం జరిగింది. ఆయనకు విశిష్టత ఏంటంటే సంతానానికి కానీ, దాంపత్యానికి కానీ, వివాహానికి కానీ, ఉద్యోగాలకు కానీ, ధన సంపాదన కోసం కానీ, ఇల్లు కట్టుకోవడం కోసం కానీ, ఇటువంటి కార్యక్రమాలన్నిటికీ కూడా చాలా ప్రసిద్ధిగాంచిన విశిష్టమైన దైవం ఆయన. ఆ దైవం యొక్క శక్తిని నేను అనుభూతి చెందాను కాబట్టి నేను సంతోషంగా చెప్తూ ఆయన ఆలయం ప్రారంభించారు, బాగా కడుతున్నారు. నేను మనసులో ఒకటి భారీ ఎత్తున ఒక సంకల్పం చేసుకున్నాను, తొందరలోనే దాన్ని ప్రకటించబోతున్నాను. ఇది కాకుండా పాసాలమ్మ గుడికి కాపురం గ్రామస్తులు కూడా చేసుకోండి నేను చెప్తాను, అది కూడా నేను అంగీకరించడం జరిగింది. ఇదే కాకుండా మన అయ్యప్ప స్వామి భక్తులందరూ కలిసి మన కోనేరు దగ్గర స్వామివారి ఆలయానికి శంకుస్థాపన చేయడానికి వాళ్ళు నిర్ణయించడం జరిగింది.
ఆలయ శంకుస్థాపన మొదలు పెట్టండి, దానికి ఏమవుతుందో నాకు చెప్పండి చెప్పి దానికి కూడా వారికి చెప్పడం జరిగింది. అందరం కలిసి కడదాం, దాంట్లో నా వంతు ఎంత అవుతుందంటే మీరు నిర్ణయించడానికి కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా కోరుకొండ గ్రామమే కాకుండా అలాగే మన రామాలయాన్ని కూడా లాస్ట్ టైం విజిట్ చేయడం జరిగింది. కోరుకొండ, వెస్ట్ గోనగూడెం, శ్రీరంగపట్నం రేపు వెళ్ళబోతున్నాను. శ్రీరంగపట్నం ఇలాగా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో భక్తిని విశిష్టంగా ప్రజల్లో విస్తరింపజేయడం, భక్తిని ప్రజ్వలింపజేయడం, ఈ హైందవ ధర్మాన్ని కాపాడుకోవడం, అన్యమతస్తులను గౌరవించడం, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని నరేంద్ర మోడీ గారిని స్ఫూర్తిగా తీసుకుని భారతీయ జనతా పార్టీ అంటే అందరికీ తప్పుడు అభిప్రాయం ఉంది. భారతీయ జనతా పార్టీ అంటే హిందువుల పార్టీ కాదు అది. భారతీయ జనతా పార్టీ అంటే ముస్లిమ్స్కి సంబంధించిన, క్రైస్తవులకు సంబంధించిన, హిందువులకు సంబంధించిన పార్టీ అది. కారణం ఏంటంటే జమ్మూ కాశ్మీర్లో పిల్లల చేత ఈ రోజు ఆయన ల్యాప్టాప్లు పట్టించి విశ్వవిద్యాలయాలు పంపిస్తున్నాడంటే నరేంద్ర మోడీ గారు ఆయన యొక్క నిస్వార్థమైన గుణం, సమతా భావాన్ని మనం అందరూ అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఎన్నో వేల చర్చిలు కట్టారు ఈ మధ్యకాలంలో. భారతీయ జనతా పార్టీ కాలంలోనే ఎన్నో వేల చర్చిలు కట్టారు. ఏ చర్చికి ఎప్పుడు ఎలాంటి అవరోధం కలగలేదు. అంటే చాలామంది భగవంతుణ్ణి అంటే అల్లా అయినా, జీసస్ అయినా, రాముడైనా ఒకే దైవాన్ని మనం ముగ్గురుగా కొలుచుకున్నా వీళ్ళు మతాలు సృష్టించి మత చిచ్చు రగలగొట్టి దేవుడికి మతానికి సంబంధం లేకపోయినా మతానికి దేవుడి భారతీయుల మధ్య చిచ్చు పెడుతున్నారు. అది నిజానికి మతం అంటే జీవన విధానం. భగవంతుడు వేరు, మతం వేరు, రెండింటినీ కలిపేసి మన అందరికీ కూడా భారతీయ దేశ రక్షణకి విద్రోహం కలిగిస్తున్న వాళ్ళు ఎవరైనా దుర్మార్గున్నారు. అటువంటి వాళ్ళని ఆపడానికి, హైందవ ధర్మ యొక్క విస్తృతికి, అన్య మతాలు గౌరవించే వాళ్ళ యొక్క దీన్ని ప్రోత్సహించడం కోసం, వాళ్ళని గౌరవించడం కోసం నేను భారతీయ పార్టీ జనతా తీసుకుని రాబోయే 25వ తారీఖు డిసెంబర్ 2024న భారతీయ జనతా పార్టీలో భారీ జన సముదాయంతో నేను భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవబోతున్నాను. దానికి గౌరవనీయులు శ్రీనివాస్ వర్మ గారు, కేంద్ర శాఖ మాత్యులు, సహాయ శాఖ మాత్యులు, పరిశ్రమల శాఖ మాత్యులు ఆయన వస్తున్నారు. అలాగే సత్యదేవ్ గారు ఆరోగ్య శాఖ మంత్రి, వారు కూడా స్టేట్కి సంబంధించిన మినిస్టర్, ఆయన కూడా వస్తున్నారు. మన పురంధరేశ్వరి గారు కూడా వస్తున్నారు. ఇంకా సోము వీర్రాజు గారు, తర్వాత నల్లమిల్లి కృష్ణారెడ్డి గారు లాంటి ప్రముఖులు, వీళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు అందరూ కూడా ప్రతి జిల్లా సంబంధించిన అధ్యక్షులు వస్తున్నారు. వీళ్ళందరి సమక్షంలో భారీ జనసమూహంతో దాదాపుగా 10,000 మందితోటి నేషనల్ స్థాయి మీడియాతోటి కలిపి నేను జాయిన్ అవబోతున్నాను. ఒక ప్రభంజనంలాగా జాయిన్ అవుతూ భారతీయ జనతా పార్టీ వైభవాన్ని విస్తరింపజేస్తూ నా సొంత భవనాన్ని భారతీయ జనతా పార్టీ ఆఫీస్గా మార్చి గోకవరం మెయిన్ రోడ్డు మీద మార్చి ప్రతి గ్రామంలో కూడా మాకు భారతీయ జనతా పార్టీ యొక్క కార్యాలయాన్ని స్థాపిస్తూ భారతీయ జనతా పార్టీ విస్తృతికి నేను పాటుపడుతున్నాను మీకు అందరికీ తెలియజేస్తూ, మీ కంబాల శ్రీనివాసరావు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా మీకు అందరికీ కూడా అభివాదాలు తెలియజేస్తూ, మీ మీడియా మిత్రులందరికీ కూడా, మీ మీడియా యజమానులకి, పత్రికా యజమానులకి, మీడియా యజమానులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు ఎందుకు తెలుపుకున్నానంటే, మీరే మాకు ప్రజలకి మాకు మధ్య మీరు మధ్యలో ఉండి సరైన వార్తలు పంపిస్తూ మమ్మల్ని అందరినీ కూడా చాలా ఉత్సాహపరుస్తున్నటువంటి వ్యక్తులు. మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రెస్ రిపోర్ట్ అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. జర్నలిస్టులందరికీ కూడా మీకు అందరికీ ఎటువంటి సహాయ సహకారాలు కావాలనుకున్నా నా దగ్గరికి ఎటువంటి నిస్సంజీవం ఇస్తున్నాను. మీకు ఏదైనా సమస్యలు ఉంటే తెలియపరచవచ్చు. మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా మీ కంబాల శ్రీనివాసరావు.